ఓకే.
సో ముందుగా లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఈ సృష్టి అనేది ఏర్పడిందా, పుట్టిందా, కలిగిందా?
హ్మ్. హ్మ్.
చెప్పండి.
ఏర్పడిందా? పుట్టిందా?
పుట్టిందా, కలిగిందా, ఉందా?
కలిగిందా? ఉందా?
చూడండి, నాలుగు ప్రశ్నలు.
ఏ
ఈ సృష్టి అనేది పుట్టిందా, కలిగిందా, ఏర్పడిందా, ఉందా?
హ్మ్. ఉంది లేకపోతే ఏర్పడింది గురువు గారు. ఏర్పడింది.
ఉంది అంటే ఏంటి?
హ్మ్. ఆ!
ఉంది అంటే ఏంటి?
హ్మ్.
ఎప్పటి నుండో ఉంది అని.
ఆ! ఎప్పటి నుందో ఉం- ఉంది.
ఏర్పడింది అంటే ఏంటి?
హ్మ్.
ఆటోమేటిక్గా ఏర్పడుతుందని. పాశ్చాత్యులు అయినటువంటి సైంటిస్టులు ఈ యూనివర్స్ని ఆటోగా ఏర్పడుతుంది అని అంటున్నారు, ఏర్పడుతున్నది అని చెప్తున్నారు.
హ్మ్. అవును. సైన్స్ ప్ర- పరంగా అయితే ఏర్పడింది అంటున్నారు.
పాశ్చాత్యుల సై పాశ్చాత్యులు వేరే దేశం వేరే దేశంలో ఉండేటటువంటి శాస్త్రకారులు క్వాంటమ్ ఫిజిక్స్ అని చెప్పి ఎప్పటికప్పుడుగా తయారవుతుంది, మన ఆలోచనకు తగ్గట్టుగా అది తయారవుతుంది, ఏర్పడుతుంది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
ఓహో! వేరే చేస్తారు. ఓ. ఆ! ఆహా! ఆ!
ఉన్నదా, ఏర్పడిందా, పుట్టిందా అంటే పుట్టింది అని చెప్పి మన శాస్త్రజ్ఞులు, మన భారతీయ శాస్త్రజ్ఞులు ఉంటారు కదా, భారతీయ శాస్త్రజ్ఞులు అందరూ కాదు, కొంతమంది కొంతమంది ఈ సృష్టి ఈ విధంగా పుడుతుంది అని వాళ్ళ వాదం ఉంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అర్థమవుతుందా? ఇది పుట్టింది, ఈ యూనివర్స్ అనేది ఈ కారణాల చేత, ఈ విధమైనటువంటి విస్ఫోటనం చేత ఈ యూనివర్స్ అనేది పుట్టింది అని కొన్ని కొందరు వ్యాసుడు ఇలాంటి వాళ్ళు ప్రతిపాదించారు.
హ్మ్. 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 హ్మ్.
ఉందా, ఏర్పడిందా, పుట్టిందా, కలిగిందా?
హ్మ్. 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 ఆల్రెడీ ఉందని నా
ఆధ్యాత్మికవేత్తలు ఆధ్యాత్మికవేత్తలు మనలాంటి వాళ్ళు, శంకరాచార్యులు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఈ సృష్టి ఉండదు, ఏర్పడలేదు, పుట్టలేదు, కలుగుతుంది అని చెప్పారు.
ఆహా! ఓకే.
మనం అన్ని సిద్ధాంతాలు తీసుకొని విచారణ చేయాలి లా ఆఫ్ అట్రాక్షన్ చేసేటప్పుడు. మనం లా ఆఫ్ అట్రాక్షన్ చేసేటప్పుడు యూనివర్స్తోనే కాబట్టి మన పూర్వీకులు అందరూ, అది భారతీయ శాస్త్రవేత్తలు కావచ్చు, విదేశీ శాస్త్రవేత్తలు కావచ్చు, ఎవరైనా సరే యూనివర్స్ గురించి వాళ్ళు ప్రతిపాదించిన అంశాలు ఏంటంటే,
ఓకే. హ్మ్. హ్మ్.
పుట్టింది అని మన వాళ్ళు చెప్తున్నారు, ఏర్పడింది అని బయట వాళ్ళు చెప్తున్నారు, కలుగుతుంది అని చెప్పి మన వాళ్ళల్లోనే కొందరు ప్రఖ్యాత ప్రఖ్యాతంగా ఉండేటటువంటి అద్వైత సిద్ధాంత వ్యవస్థాపకులైనటువంటి శంకరాచార్యులు లాంటి వాళ్ళు ఈ యూనివర్స్ అనేది కలుగుతుంది అని చెప్తున్నారు, ఏర్పడుతుంది అని చెప్పి వేరే దేశస్తులు, వేరే ప్రాచీనులు చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పుట్టింది అని కూడా మన వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏదైనా చెప్పారనుకోండి, ఏదో నోటితో చెప్పరు, they show some evidence.
హ్మ్. హ్మ్. అవును. Oh!
ఎవరైనా సరే సిద్ధాంతపరంగా వెళ్ళాలి కదా.
అవును.
ఇది ఏర్పడుతుంది అని చెప్పి క్వాంటమ్ ఫిజిక్స్ని మనకి వాళ్ళు ఎవిడెన్స్గా చూపిస్తున్నారు.
ఓకే.
ఈ న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్, ప్రోట్రాన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన ఆలోచనలకు తగ్గట్టుగా రూపాంతరం చెందుతున్నాయి.
హ్మ్. ఓకే.
దృశ్యంగాను అణువుగాను, దృశ్యంగాను అణువుగాను రూపాంతరం చెందుతుండడాన్ని ప్రయోగ ప్రయోగపరంగా చూపిస్తున్నారు వాళ్ళు.
హుహు. ఓకే.
సో వాళ్ళు ఏమంటున్నారు, ఏర్పడుతుంది యూనివర్స్ అని చెప్తున్నారు.
ఏర్పడు హ్మ్.
క్వాంటమ్ ఫిజిక్స్ అంటాం దాన్ని.
అవును. ఆ! ఆహా!
ఈ క్వాంటమ్ ఫిజిక్స్ కంటే ముందే ఈ యూనివర్స్ పుట్టింది బాబు, పలానా పలానా అంశాలు ఏర్పడడం వల్ల ఒక అణువు విస్ఫోటనం అయిపోయి ఈ యూనివర్స్ పుడుతుంది, ఇట్లాంటి విస్ఫోటనాలు సృష్టిలో కలుగుతున్నాయనడానికి కూడా రుజువులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈరోజు సైంటిస్ట్ బిగ్ బ్యాంగ్ అంటున్నాం కదా,
ఆ! ఆ!
బిగ్ బ్యాంగ్ థియరీ ఎవరిది? మనదే, మనం ప్రతిపాదించాం.
మనదే. ఆ! అవును. హ్మ్.
బిగ్ బ్యాంగ్ థియరీని మనమే ప్రతిపాదించాం ఫస్ట్ టైం.
అవును. అవును. అవును.
భారతంలో చెప్పారు వ్యాసుల వారు, సృష్టి ఇలా ఏర్పడింది, సృష్టి ఇలా ఆవిర్భవింపబడింది, ఏడు సార్లు ఒకేసారి జరిగిన విస్ఫోటనాలు, సెవెన్ టైమ్స్ విస్ఫోటనాలు జరగడం చేత ఈ యూనివర్స్ ఇలా ఏర్పడింది అని చెప్పి,
హ్మ్. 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 ఓహ్! హ్మ్. హ్మ్.
పుట్టింది అని చెప్పి మన శాస్త్రజ్ఞులు కొంతమంది చెప్పారు, భారతీయ ఋషులు.
ఓకే. ఆహా!
ఆ తర్వాత వారి సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తూ, వారి సిద్ధాంతాన్ని వాదిస్తూ శంకరాచార్యుల వారు వచ్చి ఈ సృష్టి పుట్టింది కాదు, అలాగని చెప్పి కలుగుతున్నది కూడా కాదు, ఏర్పడు ఏర్పడుతున్నది కాదు, ఇది కలుగుతున్నది అని నిరూపించారు.
హ్మ్. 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 ఓహ్! కలుగుతున్నది.
క్వాంటమ్ ఫిజిక్స్ క్వాంటమ్ ఫిజిక్సా లేకపోతే మన ఇండియన్ సైన్సా, ఈ వీళ్ళిద్దరిని విభేదిస్తూ శంకరాచార్యుల వారు ఈ యూనివర్స్ అనేది కలుగుతుంది, అందుకే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్నారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఏమన్నారు?
బ్రహ్మ నిత్యం,
బ్రహ్మ సత్యం
బ్రహ్మ సత్యం
జగన్మిథ్య,
జగన్ మిథ్య.
ఆ మిథ్య అని చెప్పి కొటేషన్ ఇచ్చారు.
బ్రహ్మ సత్యం జగన్ మిథ్య.
సిద్ధాంతం అనమాట, మహావాక్యం అనమాట.
ఆ!
శంకరాచార్యులు వారు వారి పరిశోధనలో కనిపెట్టినవన్నీ ఒక మహావాక్యాల రూపంలో మనకు అందించారు.
ఓహో! హ్మ్. ఓహ్!
సో ఇప్పుడు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనే థీరీ ఏదైతే ఉందో, ఉందా అనేది ఉంది చూసారా, ఉందా ఈ సృష్టి ఉందా ఉందా అనడానికి ప్రూఫ్లు లేవు.
హ్మ్. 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 ప్రూఫ్‌లు లేవు. <chuckles> ఓకే.
సృష్టి ఉంది అనడానికి ప్రూఫ్లు లేవు.
ఓకే.
సో ఈ ఉంది అనేటటువంటి సిద్ధాంతం అనేది కాలగర్భంలో కలిసిపోయింది.
ఆ! కలిసిపోయింది. ఓకే.
ఈ సృష్టి ఉందా అనేటంటే చాలా మంది ఉంది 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 అంటే మీరు కూడా ఉందనే అంటారు, అవునా కదా?
హ్మ్. అవును. అవును.
వేర్ is the proof అని అడిగామనుకోండి, ప్రూఫ్లు లేవు,
ప్రూఫ్‌లు లేవు. అవును. <chuckles> అవును.
అవునా కదా? సో మన బోటోళ్ళు మామూలు వాళ్ళు ఉంది ఉంది అనేటటువంటి యూనివర్స్కి there is no proof, there are no proofs.
oh! Oh! Okay.
So ఈ సిద్ధాంతం పక్కన పెట్టేస్తే క్వాంటమ్ ఫిజిక్స్, మన ఇండియన్ సైన్స్ అయిన బిగ్ బ్యాంగ్, క్వాంటమ్ ఫిజిక్స్ ఈ రెండు పక్కన పెట్టుకొని విచారణ చేస్తే బిగ్ బ్యాంగ్ ని కూడా పక్కకు కొట్టేసేసి క్వాంటమ్ ఫిజిక్స్ కూడా పక్కన పెట్టేసేస్తే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేటటువంటి సిద్ధాంతాన్ని బలపరుస్తున్నటువంటి సిద్ధాంతం ఏదైతే ఉందో అదే మన వాళ్ళు చెప్తున్నటువంటి అహం బ్రహ్మాస్మి జగన్మిథ్య, బ్రహ్మసత్యం జగన్మిథ్య అని శంకరాచార్య వారి సిద్ధాంతం ఏదైతే ఉందో ఈ సిద్ధాంతం లా ఆఫ్ అట్రాక్షన్ ని బలపరుస్తుంది.
హ్మ్. ఓ
అర్థమైందా? లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది, సృష్టిలో ఆకర్షణ ఉంది, ఆకర్షణ సిద్ధాంతం పనిచేస్తుంది అని బలంగా నిరూపించినటువంటి సిద్ధాంతం ఏంటి అంటే అద్వైత సిద్ధాంతం. అహం బ్రహ్మాస్మి, ఏదైనా సృష్టిలో క్రియేట్ చేస్తే అది నేనే క్రియేట్ చేయాలి. I can create everything, I can create anything, I can I can do anything in the universe.
Okay.
So అట్లా మనకు కావలసినంత బలాన్ని లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క సిద్ధాంతాన్ని బలంగా చూపిస్తున్నటువంటి సిద్ధాంతం ఏంటి అంటే శంకరాచార్యులు చెప్పినటువంటి ఈ కాన్సెప్ట్. యూనివర్స్ అనేది ఏర్పడలేదు, పుట్టలేదు, కలుగుతుంది కలుగుతుంది ఇప్పుడు క్వాంటమ్ ఫిజిక్స్ అన్నాం అనుకోండి, వాళ్ళ సిద్ధాంతాలు కూడా కొంచెం రాంగ్ వెళ్తాయి.
కలుగుతుంది కలుగుతుంది. అవును. ఓకే.
ఈ సృష్టి పుట్టింది అని అంటున్నారు అనుకోండి, ఈ సృష్టి పుట్టింది అనేటటువంటి సిద్ధాంతం చూస్తే రైట్ now కూడా సృష్టి పుడుతూనే ఉంటుంది ఒక్కొక్క చోట,
అవును.
ఒక్కో చోట ఇంకో సృష్టి పుడుతుంది. ఇప్పుడు ఒక విస్ఫోటనం జరిగి ఈ విశ్వం పుట్టింది, ఈ ఈ సృష్టి పుట్టింది, ఇక్కడ మనం ఉండేటటువంటి వ్యవస్థ పుట్టింది. ఇదే టైంలో అంతరిక్షంలో ఇంకొక చోట ఇంకొక కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరంలో ఇంకో విస్ఫోటనం జరగచ్చు,
ఓ ఓకే.
కొన్ని గ్రహాలు ఏర్పడచ్చు, అవి రూపాంతరం చెందుతూ ఉండే క్రమంలో ఉండొచ్చు.
ఓహో ఓకే ఓకే.
అర్థమవుతుందమ్మా?
ఓకే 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 సార్.
పుడుతుంది అనే సిద్ధాంతాన్ని కూడా పక్కన పెడితే మనకి లా ఆఫ్ అట్రాక్షన్ బలంగా చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి సిద్ధాంతం మన శంకరాచార్యులు వారు అద్వైత సిద్ధాంతాన్ని మనకు అందించారు.
ఓకే.
ఈ అద్వైత సిద్ధాంతమే ఈ రోజు మనం చెప్పుకుంటున్నటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ బలపరిచింది.
ఓకే.
అంటే సిద్ధాంతపరంగా ఓ లా ఆఫ్ అట్రాక్షన్ నిజమే అని మీరు అనాలనుకోండి, ఇప్పటిదాకా మీ పిల్లలకి మీ వారికి లా ఆఫ్ అట్రాక్షన్ నిజమా కాదా అంటే మీరు చెప్పట్లేదు, చెప్పలేకపోతున్నారు.
అవును.
దీని వెనక పెద్ద సిద్ధాంతమే ఉంది లా ఆఫ్ అట్రాక్షన్ నిజమని తేల్చి చెప్పడానికి. అది మన శంకరాచార్య శంకరాచార్యులు వారి ఐడియా ఉందా? పేరు విన్నారా?
పేరు విన్నాను కానీ అంత ఐడియా అయితే లేదు
ఈ మధ్య చిన్నజీయర్ స్వామి వారు ఒక విగ్రహం కట్టించారు, గోల్డ్ విగ్రహం.
ఆయన పేరేంటి?
ఎక్కడ సార్?
హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరలో పెద్ద టెంపుల్ కట్టారు, గోల్డ్ గోల్డ్ విగ్రహంతో.
ఉమ్, తెలియదు గురువు గారు.
మధ్వాచార్యులు ఆయన రామానుజాచార్యులు,
ఓ నాకు తెలియదు గురువు గారు.
రామానుజాచార్యుల వారు అని చెప్పి ఆయనది ద్వైత సిద్ధాంతం.
ఓ
మనకు అది అనవసరం. ద్వైత సిద్ధాంతాలు, త్రైత సిద్ధాంతాలు, ఇంకే సిద్ధాంతం మనకు అక్కర్లేదు.
నాకు అవి
మనకు కావాల్సింది లా ఆఫ్ అట్రాక్షన్ కాబట్టి ఫోకస్డ్గా మనకు కావాల్సిన సిద్ధాంతం ఏంటంటే అద్వైత సిద్ధాంతం.
ఓకే.
సో ఇప్పుడు చెప్పండి, ఈ సృష్టి ఉందా, పుట్టిందా, ఏర్పడిందా, కలుగుతుందా?
<chuckles> ఏర్పడుతుంది గురువు గారు.
ఏర్పడుతుంది అనేది కూడా అబద్ధం.
అవునా? ఆ,
పుట్టింది అనేది కూడా అబద్ధం. ఇప్పుడు పుట్టింది అనేది కూడా ఎన్నో పుడుతున్నాయి కదా.
పుట్టింది. అవును.
కాబట్టి పుట్టింది అనేది సిద్ధాంతం కాదు, ఎందుకంటే పుడుతూనే ఉంది, చాలానే పుడుతూనే ఉంటున్నాయి.
ఆ పుట్టింది లేదు, కలుగుతుంది కలుగుతుంది. ఆ, ఉమ్, అవును
మనుషులు ఎట్లా పుడుతున్నారో అట్లా విశ్వాలు పుడుతున్నాయి, సృష్టి జరుగుతూనే ఉన్నాయి, సృష్టి వ్యవస్థలన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా.
అవును. అది క- ఆ, అవును.
సో ఏర్పడుతుంది, పుట్టింది అనేదాన్ని పక్కన పెట్టేస్తే ఏర్పడుతుంది అనేదాన్ని తీసుకుందాం.
క- ఆ, ఆ, ఉమ్,
ఏర్పడుతుంది అనేది క్వాంటమ్ ఫిజిక్స్ అనేది ఎక్కడ ఫెయిల్ అవుతుందంటే, ఇక్కడ నలుగురు ఉన్నారు కదా,
ఉమ్, అవును
నలుగురు ఆలోచనలకు అనుగుణంగా అణువు చేంజ్ అవ్వాలి కదా, అణువు దృశ్యంలోనూ అణువు ఇట్లా చేంజ్ అవ్వాలి కదా, అక్కడ క్వాంటమ్ ఫిజిక్స్ అనేది ఫెయిల్ అవుతుంది.
అవును అవును. ఓకే. అది
ఎందుకంటే నలుగురు మనసులు ఉన్నాయి, నాలుగు మైండ్స్ ఉన్నాయి కదా,
అవును
అవునా కదా?
అవును అవును.
సో అక్కడ క్వాంటమ్ ఫిజిక్స్ ఇదైపోయింది. కానీ బలంగా నిలబడినటువంటి సిద్ధాంతం ఏంటి?
ఆ,
అద్వైత సిద్ధాంతం.
అద్వైత సిద్ధాంతం.
సృష్టి కలుగుతుంది.
కలుగుతుంది.
చెప్పండి, మళ్ళీ చెప్పండి,
సృష్టి కలుగుతుంది.
మళ్ళీ చెప్పండి,
సృష్టి కలుగుతుంది.
మళ్ళీ చెప్పండి.
సృష్టి కలుగుతుంది.
ఆ సృష్టి కలుగుతుంది కాబట్టే భవ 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 అని ఆశీర్వదిస్తారు మనల్ని.
ఓకే.